హలో ఫ్రెండ్స్, మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్నాం. మేము మిల్లెట్స్ హరిత. ఇంట్లోనే ఈజీగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? 25 కేజీస్ వెయిట్ లాస్ అయినా నా వీడియోస్ ఫాలో అవుతూ మీ జర్నీని స్టార్ట్ చేయండి. ఏ జిమ్కి వెళ్ళలేదు, డైట్ యాప్స్ యూజ్ చేయలేదు, మిల్లెట్స్ తీసుకుంటూ ఇలా ఎక్సర్సైజెస్, వ్యాయామాలు, యోగా, ప్రాణాయామ చేస్తూ తగ్గాను. మీ వెయిట్ లాస్ జర్నీని నాతో స్టార్ట్ చేయండి. యోగా చేయడం వల్ల బరువు తగ్గడమే కాకుండా చాలా ఆరోగ్య సమస్యలను ఈజీగా తగ్గించుకోవచ్చు. యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, స్ట్రెస్ని తగ్గించుకుందాం, ఇమ్యూనిటీ పవర్ను పెంచుకుందాం. నేను చేస్తున్నాను బెల్లీ ఫ్యాట్ వార్మప్స్. ఇలా బెండ్ అవుతూ చేయడం వల్ల లోయర్ బెల్లీ ఫ్యాట్ను ఈజీగా తగ్గించుకోవచ్చు. నెమ్మదిగా నిదానంగా ఊపిరి పీల్చుకుంటూ శ్వాస మీద ధ్యాస ఉంచుతూ బ్యాలెన్స్ చేసుకుంటూ స్టార్ట్ చేయండి. 20 to 30 count start చేయండి. కొంచెం కొంచెంగా ఇంక్రీజ్ చేసుకుంటూ 50 కౌంట్స్ వరకు ప్రాక్టీస్ చేయవచ్చు. ఇప్పుడు చేస్తున్నాను బెల్లీ అండ్ థై రెండింటి కోసం. బెండ్ అయ్యేటప్పుడు శ్వాసని వదులుతూ, పైకి లిఫ్ట్ అయ్యేటప్పుడు శ్వాసను తీసుకుంటూ నిదానంగా 20 to 30 కౌంట్స్తో స్టార్ట్ చేయండి. రోజు ప్రాక్టీస్ చేస్తూ బెల్లీ ఫ్యాట్ను తగ్గించుకుందాం. చాలా ఎఫెక్టివ్ వార్మప్. ఇప్పుడు నేను చేస్తున్నాను యోగాసనాలు. పర్వతాసన. వజ్రాసన పొజిషన్ తీసుకుంటూ రెండు కాళ్ళకి మధ్యలో ఎక్కువగా కాకుండా నార్మల్ డిస్టెన్స్ తీసుకొని ఇలా పొజిషన్ తీసుకోవాలి. స్పైన్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఇలా ఒక అరచేయి మరియు ఒక మన డిస్టెన్స్ తీసుకుంటూ ఒక పామ్, ఒక ఆర్మ్ ప్లాంక్ పొజిషన్లోకి రావాలి. నెమ్మదిగా లిఫ్ట్ అవుతూ స్పైన్ బాగా లిఫ్ట్ చేస్తూ రెండు చెవులకి 2 హ్యాండ్స్ టచ్ అవ్వాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పొజిషన్లో ఉంటూ నెమ్మదిగా బాలాసనలోకి రావాలి. ఇప్పుడు నేను చేస్తున్నాను చక్రాసన. ఇలా పొజిషన్ తీసుకుంటూ నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ మోకాళ్ళు బెండ్ చేస్తూ పాదాలను హిప్స్కి దగ్గరగా తీసుకుంటూ చేతులను ఇలా పొజిషన్ తీసుకుంటూ నెమ్మదిగా నిదానంగా నడుము ఛాతీ పైకి లిఫ్ట్ చేయాలి. అడ్జస్ట్ చేసుకోవాలి. 5 నుంచి 10 శ్వాసల వరకు ఉండండి. నెమ్మదిగా శ్వాస వదులుతూ తిరిగి నార్మల్ పొజిషన్కి రావాలి. నెక్స్ట్ నేను చేస్తున్నాను పవనముక్తాసన. ఇలా పొజిషన్ తీసుకుంటూ ఇన్హేల్ చేస్తూ నీ బెండ్ చేస్తూ మోకాళ్ళను లాక్ చేస్తూ ఛాతీకి దగ్గరగా తీసుకుంటూ మోకాళ్ళు మన ఫోర్ హెడ్కి టచ్ చేయాలా ట్రై చేయండి. నుంచి 10 శ్వాసలు ఉంటూ నార్మల్ పొజిషన్కి వచ్చేయండి. ఇలా కష్టంగా ఉంది అనిపిస్తే ఒక్కొక్క లెగ్ నిదానంగా ట్రై చేయండి. వల్ల మోకాళ్ళు, భుజాలు స్ట్రెంథన్ అవుతాయి, చుట్టూ ఉన్న కొవ్వు తగ్గుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గుతాయి. యోగా చేద్దాం. రోజుకు కావాల్సిన